కాబట్టి యేసుక్రీస్తు ప్రభువు యొక్క సువార్త ఉజ్జీవ సభలు నిన్నటి దినమందు, ఈరోజు రెండవ రోజు కూడా వేల మంది వచ్చారు. ఈరోజు మన మధ్యకు ముఖ్య ప్రసంగికులుగా రాజమండ్రి పట్టణం నుంచి దైవజనులు విజయప్రసాద్ రెడ్డి గారు వచ్చారు. అదేవిధంగా దైవజనులు రాము గారు వచ్చారు. ముఖ్య అతిథులుగా ఈ రాయదుర్గం నియోజకవర్గమైనటువంటి పెద్దలు గౌరవనీయులు కాలువ శ్రీనివాస్ అన్నగారు, ఆయన ప్రభుత్వ విప్పు అన్నగారు విజయవాడలో ఉన్నారు. మరి తన కుమారుణ్ణి మన మధ్యకు పంపించారు. కాలువ భరత్ అన్న గారికి ప్రత్యేకమైనటువంటి మేము వందనాలు తెలియజేస్తున్నాం, మరి స్వాగతం పలుకుతున్నాం. అదేవిధంగా మరి టీడీపీ పట్టణ అధ్యక్షులు నాగరాజు గారికి, జనసేన నాయకులు మంజునాథ్ గారికి కూడా మా ప్రత్యేకమైనటువంటి మరి వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. రాయదుర్గం పాస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు హరికృష్ణకు, అదేవిధంగా ఉపాధ్యక్షులు మోషే గారికి, సెక్రటరీ సతీష్ దానియల్ గారికి, ట్రెజరర్ మనోహర్ గారికి, జాయింట్ సెక్రటరీ వరప్రసాద్ గారికి, వారి కమిటీ సభ్యులకు, వేదిక మీద మరి ఈ రాయదుర్గం పాస్టర్స్ అసోసియేషన్ గౌరవ సలహాదారులు అధ్యక్షులైనటువంటి కొంతనపల్లి నాగరాజు గారు, నిజంగా ఏ కార్యక్రమం ఉన్నా కూడా ఆయన యొక్క సహకారం ఇక్కడ ఈ ప్రాంతంలో ఉంది. నేను ఎంతగానో సంతోషిస్తున్నాను ఆయనను బట్టి, ఆయన కుటుంబాన్ని బట్టి. అదేవిధంగా ఉద్యోగం చేస్తూ దేవుని యొక్క సువార్తను అందించాలన్నటువంటి మరి బ్రదర్ జీవన్ గారు, వారి కుటుంబాన్ని బట్టి కూడా నేను ఎంతగానో దేవునికి కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాను. మరి వేదిక ఉన్నటువంటి దైవజనులు మా అనంతపురం జిల్లా పాస్టర్ ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ దైవ మార్కు గారికి, గౌరవ సలహాదారులు మా అనంతపురం జిల్లా పాస్టర్స్కి చల్లా కిషోర్ చౌదరి గారికి, అదేవిధంగా మొలకాల్మూరు రాయదుర్గం పట్టణంలో మరి సీనియర్ దైవజనులు మా గౌరవ సలహాదారులైనటువంటి వీరేష్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి దైవజనులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, వేదిక మీద ఉన్నటువంటి దేవుని ప్రజలందరికీ కూడా నా యొక్క ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. నిన్నటి దినమందు దైవజనులు ఒక మాట చెప్పారు, నీవు దేవుణ్ణి ఎరిగి ఉంటే ఎలా జీవించాలి, దేవుడు నీ హృదయంలో ఉంటే నీవు ఎలా ఉండాలి, అది ఏ కులమైనా సరే, ఏ మతమైనా సరే, నువ్వు ఎవరివైనా సరే, దేవుడు నీ హృదయంలో ఉంటే దేవుడు ఏమై ఉన్నాడు? ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. నీలో ప్రేమ ఉంటే, దేవుని ప్రేమ ఉంటే నువ్వు ఎలా ఉంటావో నిన్నటి దినమందు చక్కగా వాక్యాన్ని వివరించాడు. యేసుక్రీస్తు ప్రభుల వారి లోకానికి ఎందుకు వచ్చాడు అని లేఖనాల ద్వారా స్పష్టంగా మనతో మాట్లాడాడు. కాబట్టి ఈరోజు చాలా మంది యేసుక్రీస్తు ప్రభు అంటే ఇదేదో ఒక కులానికి ఒక మతానికి అంటగడుతున్నారు ప్రియులారా. కాదు కాదు, నిన్నటి దినమందు యూట్యూబ్ లో ఉంది, ఈ రోజు కూడా మీరు వినవచ్చు. ఎక్కడైనా సరే ఎవరిని నొప్పించకుండా, ఎవరి విశ్వాసాలు వారికి ఉంటాయి, ఎవరి నమ్మకాలు వారికి ఉంటాయి. అయితే దేవుడు నీ హృదయంలో ఉంటే యేసుక్రీస్తు ప్రభు ఎందుకు ఈ లోకానికి వచ్చాడు అంటే మొట్టమొదటిగా తెలుసుకోవాల్సింది వాక్యం సెలవిస్తా ఉంది, పాపులను రక్షించుటకు ఆయన ఈ లోకానికి వచ్చాడు అని. నేను ఏం పాపం చేశాను అని చాలా మందికి డౌట్ ఉండొచ్చు. అది నువ్వు లేఖనాలు చదివితే, బైబిల్ చదివితే, ఇప్పుడు ఒక సెల్ ఫోన్ మనం తీసుకుంటాం, ఈ సెల్ ఫోన్ ఎలా ఆపరేట్ చేయాలో ఒకటి మనకి ఇస్తారు. ఏమిస్తారు? ఒక సెల్ ఫోన్ కొంటే మాన్యువల్ ఇస్తారు. అంటే ఎలా దీన్ని ఆపరేట్ చేసుకోవాలో. నీవు కూడా ఈ భూమి మీద పుట్టావు, దేవుడు పుట్టించాడు. కాబట్టి నీవు ఎలా జీవించాలో ఈ పరిశుద్ధ బైబిల్ గ్రంథం నువ్వు చదవగలిగితే అలా నువ్వు జీవించగలవు. కాబట్టి రెండవదిగా చెప్పాడు, దేవుడు ప్రేమ ఉన్నాడు అని. ఆ ప్రేమ నీలో నాలో మనందరిలో ఉండాలి. ప్రేమ ఉంటే నీవేం చేయమంటే దుష్కార్యము చేయవు, అబద్ధము మాట్లాడవు, త్రాగవు, జూదమాడవు, వ్యభిచారము చేయవు. ఇవన్నీ నీలో ఉన్నాయి అంటే నువ్వు దేవుణ్ణి ఎరగలేదు అని అర్థం. అది నువ్వు ఏ కులమైనా సరే, ఏ మతమైనా సరే. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువు అందరికీ ప్రభువు అని వాక్యం సెలవిస్తా ఉంది. తీతు పత్రికలో వ్రాయబడింది 2వ అధ్యాయము 13-14 వచనంలో, దేవుడు నిన్ను నన్ను సత్కార్యములు చేయడానికి, మంచి కార్యములు చేయడానికి ఆయన నిన్ను నన్ను ఏర్పరచుకున్నాడని వ్రాయబడింది. అందుకోసమే ఆయన కల్వరి శిలువలో మరణించాడని వ్రాయబడింది. ఈరోజు చూసిరా, వాళ్ళు మెకానికులు, వాళ్ళు కష్టపడి సంపాదించిన సంపాదనలో దేవుని యొక్క సువార్తను వినిపింపజేయాలి అని. ఎందుకంటే ప్రస్తుతం అంతా కూడా లోకమంతా దుష్టుని చేతిలో బంధించబడి ఉన్నదని వ్రాయబడింది బైబిల్లో. చూస్తా ఉన్నాం ఏ విధంగా అనంతపురంలో మొన్న తల్లి తన కుమారుణ్ణి గొంతు కోసిందో.
ఏ విధంగా భర్త భార్యను చంపుతున్నారో, ఏ విధంగా భార్యను భర్తను, కుటుంబాలను, పిల్లలను తల్లిదండ్రులు చంపుతున్నారు చూసి మన ప్రాంతాల్లోనే. కాబట్టి వాటి నుండి మిమ్మల్ని తప్పించడానికి, ప్రతి విధమైన అపవాది వాని క్రియలను లయము చేయడానికే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడని వాక్యము స్పష్టంగా సెలవిస్తా ఉంది. అపోస్తుల కార్యములు 3:26లో వ్రాయబడింది, ప్రతి మనిషి యొక్క దుష్టత్వమును తీసివేసి నిన్ను ఆశీర్వదించడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడని వ్రాయబడింది. కాబట్టి నీలో ఇంకా ఏ దుష్టత్వం ఉందో, ఏ దుష్టక్రియ నీ హృదయంలో ఉందో, ఈ హృదయం అన్నిటికంటే మోసకరమైనది, ఘోరమైన వ్యాధి కదని వ్రాయబడింది. అదే బైబిల్ చెప్తా ఉంది యెహెజ్కేలు గ్రంథం 11, 19, 20 వచనంలో, 11వ అధ్యాయంలో, నీ యొక్క రాతి హృదయాన్ని తీసివేసి మాంసపు హృదయాన్ని దేవుడు ఇస్తాడని వ్రాయబడింది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువు నీ హృదయంలో ఉంటే నువ్వేం చేస్తావంటే, నువ్వు ఇతరులను ప్రేమిస్తావు, ద్వేషించవు, అసూయపడవు, కలహం ఉండదు, మత్సరం ఉండదు. రాత్రి మనం నిజంగా విజయప్రసాద్ రెడ్డి నాకు 1.5 గంట సేపు వాక్యం చెప్పాడు, ఎక్కడ అప్పుడే అయిపోయింది అనిపించింది నాకు. కాబట్టి మనం అందరము కూడా యేసుక్రీస్తు యొక్క మంచితనాన్ని మనం చాటి చెప్పాలి. ఎవరిని మనం విమర్శించకూడదు. ఎవరి ఇష్టాలు వాళ్ళకుంటే అయితే మనం ఏం చేయాలి? మనము తెలియజేయాలి. దేవుడు నీ హృదయంలో ఉంటే నువ్వు ఎలా ఉంటావో అని వాక్యము ద్వారా నీవు నేను చెప్పినప్పుడు ఆ ప్రయత్నమే ఈరోజు వేదికటువంటి దైవజనులు, సువార్థికులు, మరి విశ్వాసులు ఎవరిని ఎక్కడ ఎవరిని రూపాయి అడక్కోకుండా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కాబట్టి మా అనంతపురం జిల్లా పాస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు నేను రాయదుర్గం పాస్టర్ అసోసియేషన్ వారికి, అదేవిధంగా సువార్త బృందానికి, ఈ రాయదుర్గం క్రైస్తవ నాయకులకు, వేదికటువంటి రాజకీయ నాయకులకు నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మీకు తెలుసో లేదో, కనేకల్లులో అంజలి పాప ఫీజు కట్టలేకపోతే వెంటనే రాయదుర్గం పాస్టర్స్ అసోసియేషన్ అధ్యక్షులు హరికృష్ణ స్పందించి అక్కడికి వెళ్ళి కమిటీ తరపున ఆమెకు ఫీజు కట్టి బుక్స్ కూడా ఇచ్చిరావడం జరిగింది. హాస్పిటల్లో ఉంటే వెంటనే వెళ్ళి మాకు వెంటనే ఇన్ఫార్మ్ చేస్తాడు. తక్షణమే వారికి 3,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మేము గ్రూపులో పెడితే అది 20,000 కావచ్చు, 30,000 కావచ్చు, మా అసోసియేషన్ తరఫున మేము అందిస్తూ ఉన్నాం. కాబట్టి దేవుడు ఏమి చెప్పాడో అది మేము చేస్తున్నాం తప్ప ఎవరిని మతాన్ని కానీ కులాన్ని కానీ మార్చలేదు. ఇప్పుడు నేను గాండ్ల కులస్తుని, నన్ను ఎవరు మార్చలేదే, దేవుని యొక్క వాక్యం నన్ను మార్చింది.
దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి డబ్బులు ఇస్తే ఎవరు మారరు. నన్ను ఈ వాక్యం బ్రతికించింది, నాకు బాధలో నెమ్మదినిచ్చింది దేవుని వాక్యము. అందుకే సమస్త లోకాన్ని పెంటగా ఎంచుకొని 2006 నుంచి 2011 వరకు నేను జెడ్పీటీసీగా ఉన్న ముదిగుబ్బ ఎక్స్ జెడ్పీటీసీ కాంగ్రెస్ ప్రభుత్వంలో. అయితే దేవుడు నన్ను దర్శించినప్పుడు రాజకీయాలకు గుడ్ బై చెప్పి ఈరోజు ఆయన సువార్తను ప్రకటిస్తూ ఉన్నాను. అందుకనే వాక్యం సెలవిస్తుంది మత్తయి సువార్త 6వ అధ్యాయము 33లో, మొదట ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని నువ్వు వెతికితే అప్పుడు నీకేమి కావాలో పైన ఉన్నాయి. ఇల్లు కావాలా, మంచి భార్య కావాలా, మంచి ఆహారం కావాలా, మంచి ఉద్యోగం కావాలా, ఏమి కావాలన్నా దేవుడు నీకు ఇస్తాడని వ్రాయబడింది. ఒక్క మాట చెప్పి నేను ముగిస్తా. రాత్రి దైవజనులు చెప్పారు, దేవుడు నిన్ను ఎరిగి ఉండాలి అని. ఇప్పుడు ఉదాహరణకి ఈ రాయదుర్గం ఎమ్మెల్యే గారు ప్రభుత్వ విప్ అయినటువంటి కాలువ శ్రీనివాసరన్న గారిని ఎంతమంది చూశారు? సో చేతులు పైకెత్తారా? మీకందరికీ ఆయన తెలుసు. మంచి నాయకులు, మృదు స్వభావి, పేదల పక్షపాతి. వెళ్ళిన ఇంటి దగ్గర లోపలికి పిలుచుకొని కూర్చోబెట్టి మాట్లాడి ఆ సమస్యను పరిష్కరించేటటువంటి నాయకులు ఆయన. మరి పెద్దలు ప్రభుత్వం చెప్పినటువంటి కాలువ శ్రీనివాసులన్న గారు మరి ఇంతమంది ఉన్నటువంటి ఇక్కడ పేరు పెట్టి ఎంతమందిని పిలిచచ్చు? ఆయనేమో మీకు తెలుసు, ఆయనకి నీవు తెలుసా? హరి తెలుసు అనుకోండి, ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద తెలుసు, చాలా మందికి తెలుసు, కానీ నీకు తెలుసా? ఇప్పుడు మన ముఖ్యమంత్రి గౌరవనీయులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు మనందరికీ తెలుసు, ఆయనకు మనము తెలుసా? చెప్పాలి చెప్పాలి. రాత్రి వాక్యం అదే మనకు చెప్పింది. అయితే ఆది కాండం 18:19లో రాయబడింది, దేవదూతలతో ఏమంటాడంటే దేవుడు, అబ్రహామును నేను ఎరిగి ఉన్నాను, ఎందుకంటే నా నీతి నియమాలు వారి పిల్లలకు ఆయన చెప్పాడు కాబట్టి నేను అబ్రహామును ఎరిగి ఉన్నాను. ఈరోజు నిన్ను ఎరిగి ఉండాలి అంటే ఆయన నీతిని, ఆయన న్యాయాన్ని నీవు నేను అనుసరించాలి.
దేవుడు లోకాన్ని ఎంతగానో ప్రేమించాడు, తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసం ఉంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం ఇవ్వడానికే యేసు క్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడని వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరము ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, ఆయన కొరకు నువ్వు దూషించబడతావు, హింసించబడతావు అని వాక్యం సెలవిస్తా ఉంది. అయినా బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమని ఆయన సువార్తను ప్రకటించాలి. అప్పుడే నీవు నేను ధన్యుడవు. పరలోకములో బల నమ్మకమైన మంచి దాసుడా, మంచి దాసురాలని దేవుడు నిన్ను పిలుస్తా. దేవుని మాటలు దీవించి ఆశీర్వదించునుగాక.
Thank you అన్న.
మా కూటమి ప్రభుత్వం వచ్చిన సంవత్సరంలోనే పాస్టర్లకు కూడా చెల్లించడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం మా క్రిస్టియన్ సోదరులకి అందరికీ అందంగా ఉంటుందని నేను తెలియజేస్తున్నాను. అలాగే రాయదుర్గంలో కూడా పాస్టర్లు కానీ ఎనీ టైం మా నాన్న దగ్గరికి వచ్చి వాళ్ళ సమస్యలు తెలియజేయచ్చు. వాళ్ళకి ఏం కావాలన్నా మేము దగ్గర ఉండి చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
Thank you అన్న, thank you very much అన్న. మీరు ఇచ్చినటువంటి హామీ కోసము మేము ఎంతో సంతోషిస్తూ ఉన్నాము. సో మరి క్రైస్తవుల కోసము మరి అండగా నిలబడాల్సిన సమయము ఎంతో ఉంది కాబట్టి సో దయచేసి మీరు క్రైస్తవ సోదరుల కోసము, క్రైస్తవుల యొక్క సమస్యల కోసము మరి మీరు ప్రయత్నం చేయాలని మేము విన్నవించుకుంటున్నాము. మరి అలాగే మన మధ్య జనసేన పార్టీ నాయకులు మంజన్న గారు మన మధ్యలో ఉన్నారు. సో దయచేసి వారు కూడా ఈ మీటింగ్స్ గురించి గిడింగ్స్ తెలియజేయవలసిందిగా తెలియజేస్తున్నాం.
క్రిస్మస్ సువార్త కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పాస్టర్స్ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీ నాగరాజు గారికి, అలాగే ఈరోజు ముఖ్య అతిథులుగా విచ్చేసిన సోదరులు కాలువ భరత్ గారికి, పసుపులేటి నాగరాజన్న గారికి, అలాగే వేదిక పైన ఉన్న పాస్టర్లకు, అలాగే క్రిస్టియన్ సోదరి సోదరుల అందరికీ ముందస్తుగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అన్ని మతాలకు దేవుడు ఒక్కడే. మా అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ చెబుతూ ఉంటారు, మన మతాన్ని ప్రేమించండి, పరమతాన్ని గౌరవించండి అని చెప్పి. ఆయన బాటలోనే మేము నడుస్తున్నాం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు జీసస్ పుట్టిన ప్రదేశానికి ఇజ్రాయెల్లోని బెత్లెహం కూడా పవన్ కళ్యాణ్ అక్కడికి సందర్శించిన సందర్భం ఉంది. అలాగే బైబిల్లో ఒక గొప్ప వాక్యం ఉంది, తనను తాను తగ్గించుకున్నవాడే హెచ్చింపబడునని చెప్పేసి. దాన్ని మేము అనుసరిస్తూ జీవనం సాగిస్తూ ఉంటాం. సభకు ఇచ్చేసిన క్రిస్టియన్ సోదరి సోదరులకు once again happy Christmas, merry Christmas.